హాయ్ అండి, నేను మీ Lalitha Bheesetti. ప్రతిరోజు భగవద్గీతలో ఐదు శ్లోకాలు చదువుతున్నాను కదండి. దానిలో భాగంగా ఈరోజు పద్నాలుగో అధ్యాయం గుణత్రయ విభాగంలోని ఇరవై ఆరో శ్లోకం, ఇరవై ఏడో శ్లోకం చదివి వినిపిస్తారండి. దీంతో ఈ చాప్టర్ అయిపోతుంది. మాంచయో వ్యభిచారేణ భక్తి యోగేన సేవతే సగుణాన్ సమతీత్యైతాన్ బ్రహ్మ భూయాయ కల్పతే. మళ్ళీ చదువుతున్నానండి. మాంచయో వ్యభిచారేణ భక్తి యోగేన సేవతే సగుణాన్ సమతీత్యైతాన్ బ్రహ్మ భూయాయ కల్పతే. దీని మీనింగ్ చదువుతున్నానండి. ఇక ఎవరైతే నన్ను వ్యభిచరించని భక్తితో సేవిస్తారో అతడు ఈ గుణాలని చక్కగా దాటి బ్రహ్మంగా మారడానికి అర్హుడవుతాడు. ఇరవై ఏడో శ్లోకం చదువుతున్నానండి. బ్రహ్మణో హి ప్రతిష్టాహం అమృతస్య వ్యయస్య చ శాశ్వతస్య చ ధర్మస్య సుఖస్యైకాంతికస్య చ. మళ్ళీ చదువుతున్నానండి. బ్రహ్మణో హి ప్రతిష్టాహం అమృతస్య వ్యయస్య చ శాశ్వతస్య చ ధర్మస్య సుఖస్యైకాంతికస్య చ. దీని అర్థం చదువుతున్నానండి. అమృతము, అవ్యయము, శాశ్వతము, ధర్మము, ఏకాంత సుఖము అయిన బ్రహ్మానికి నేనే ప్రతిష్టని. ఓం తత్సత్ ఇతి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే గుణత్రయ విభాగ యోగో నామ చతుర్దశోధ్యాయః.